నేడు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో జరిగినటువంటి డ్రగ్స్, ర్యాగింగ్, ఆల్కహాల్ అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు టీడీపీ రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్. ఈ సందర్భంగా డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ సమాజంలో విచ్చలవిడిగా పెరిగిపోతున్న డ్రగ్స్, ఆల్కహాల్, ర్యాగింగ్ కారణంగా యువత పెడ పెడదోవ పడుతున్నారన్నారు. వాటి వల్ల అనేక మంది జీవితాలు నాశనమయ్యాయని, స్వల్ప ఆనందాలకు వారు చేసిన తప్పులకు వారు మాత్రమే కాకుండా వారి వలన అనేక కుటుంబాలు శిక్షను అనుభవిస్తున్నాయన్నారు. డ్రగ్స్ బారిన పడిన అనేక మంది విద్యార్థులు అనేక శారీరక రుగ్మతలతో నా వద్దకు ట్రీట్మెంట్కు వచ్చినప్పుడు వాళ్ళు మద్యం, డ్రగ్స్ వల్ల కలిగిన సైడ్ ఎఫెక్ట్ కారణంగా వారు పడుతున్న మానసిక, శారీరక బాధలను ఉదాహరణగా కొన్ని సందర్భాలను విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ సందర్భంలో విద్యార్థులను ఉద్దేశించి నేడు అనేక చెడు వ్యసనాలకు విద్యార్థులు అడిక్ట్ అవుతున్నారని, అవి కేవలం స్వల్ప ఆనందాలను ఇచ్చినప్పటికీ వాటి ప్రభావం మన జీవితాలను తీవ్ర స్థాయిలో నాశనం చేసే విధంగా మార్పులు తీసుకొచ్చే పరిస్థితులు అనేకమున్నాయన్నారు. అందుకు విద్యార్థి దశ నుండి ప్రతి ఒక్కరూ మత్తు పదార్థాల వలన కలిగే సమస్యలను అవగాహన చేసుకుని వాటికి దూరంగా ఉండాలన్నారు. అనంతరం కాలేజీ యాజమాన్యం వైస్ ఛాన్సలర్ why Srinivas చేతుల మీదుగా డాక్టర్ రవిరామ్ కిరణ్ ని శాలువతో సత్కరించి జ్ఞాపికను అందజేయడం జరిగింది.
Of this prestigious institution, as well as the Registrar Garu and Dean of Faculties and Uday, especially Uday Garu and all uh, university staff and students. A very good morning. So today's topic, alcoholism, ragging and drug abuse. So మీకు వినటానికి బోరింగే, ప్రతిసారి మా బాధ్యతగా చెప్పడం, స్టాఫ్ అదేవిధంగా వాళ్ళు బాధ్యతగా చేయటం, ఇది ప్రతిసారి మనం ప్రతి ఇయర్ చూస్తున్నాం. బట్ ఆఫ్టర్ సోషల్ పరంగా ఈ హ్యాబిట్స్ అంటే ఏదైతే bad habits like drug addiction, alcoholism, ఇవి మన లైఫ్ని, హెల్త్ని, ఈ మూడింటిని ఎంతవరకు చాలా సివియర్గా ఎఫెక్ట్ చేస్తుంది అనేది మేము చాలా ఎగ్జాంపుల్స్ చూసి చూసాను. So you have an idea. అంటే ఒక నార్మల్ లైఫ్, ఒక బాగా చదువుకుని ఇంజనీరింగ్ చేసి ఇండియాలో కానీ అబ్రాడ్లో కానీ సెటిల్ అయ్యి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అవ్వచ్చు, ఎంటర్ప్రెన్యూర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఊరినో కుటుంబాన్నో మొత్తాన్ని చేంజ్ చేయగలిగే కెపాసిటీ ఒక సింగిల్ స్టూడెంట్ ఒక బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల ఎలా తన హెల్తే కాకుండా తన ఫ్యామిలీని, అదేవిధంగా తన పరిసరాల్లో ఫ్రెండ్స్ని ఎలా అయితే ప్రభావితం చేసి వా- వాళ్ళని కూడా చెడగొట్టి ఆ, ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్గా మిగిలిపోతున్నాడో ఇవన్నీ మనం రోజు చూస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏజ్లో you need to understand మనకి అదర్ యాక్టివిటీస్ కూడా చాలా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ ఎవరి ఓన్ హాబీ, ఎవరి ఓన్ స్కిల్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మనం కొత్త కొత్త ఈ ఎగ్జాంపుల్ యూనివర్సిటీలోకి ఎంటర్ అయ్యారు, లేదంటే వేరే ఎక్కడైనా సరే పక్కనున్న ఫ్రెండ్స్ చూసి ప్రభావితం చెంది, అంటే కాలేజ్ కాకుండా హ్యాంగ్ అవుట్ అవడం, అంటే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు ఈ ఆల్కహాల్ కానీ అదర్ సబ్స్టెన్సెస్ యూజ్ చేస్తే అదేదో ఒక లగ్జూరియస్ లైఫ్ అనో, లేదంటే అదే ఒక హై అనో, లేకపోతే అదే ఎంటర్టైన్మెంట్ అనో. ఒక ఎవరైనా స్కూల్ స్టడీ బాగా చదువుతున్న వ్యక్తి సడన్గా డౌ చదువు అనేది బాగా నెగ్లెక్ట్ చేస్తున్నా, ఆబ్సెంట్ అవుతున్నా, తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా లేదు నేను నా దగ్గర ఒక సబ్స్టెన్స్ ఉంది, అది ట్రై చేసి చాలా బాగుంటుంది, ఇలా కొంచెం మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నా, లేదంటే ఒక వ్యక్తి ఆల్రెడీ కన్జ్యూమ్ చేస్తాడు, కన్జ్యూమ్ చేసేవాడు ఎప్పుడు కూడా ఒకడే చేయలేడు, దొంగ ఒకడే కాదు కదా, నలుగురిని తయారు చేయాలి. సో that ఏంటి దాని పర్పస్ ఏంటంటే నేను ఒకడే కాదు, వాళ్ళ కోసమే అది అవైలబిలిటీ ఉంటుంది అనేది ముఖ్య ఉద్దేశం. సో ఎప్పుడు కూడా ఇలా మీరు ఎవరైనా గమనించి ఆకలి తగ్గి వెయిట్ లాస్ అవ్వటం, ఇలా అబ్నార్మల్గా ఉండి, తర్వాత నేను ఇందాక చెప్పినట్టు చెయ్యి అంటే నార్మల్గా ఉన్న వ్యక్తి యాంగ్జైటీగా, చిరాగ్గా, వణుకు లేదా హెల్త్ ఇష్యూలా కనిపిస్తే మాత్రం మీ ఫ్యాకల్టీ ఈ డ్రగ్ అబ్యూస్ అంటూ ఒక కన్సర్న్ పర్సన్ ఉంటారు, వాళ్ళు మీరు కలవచ్చు. మీ ఫ్రెండ్కి ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటే మెయిన్గా డ్రగ్కి psychiatrist, general medicine or neurologist ముగ్గురులో ఎవరైనా కలవచ్చు, ప్లస్ కౌన్సిలర్స్ కూడా.